వెల్కమ్ మీడియా శ్రీ సత్యసాయి జిల్లా సోమదేంపల్లి మండలం రేణుకా లో గొర్రెలు కాస్తూ బతుకుతున్నారు కృష్ణ రత్నమ్మ దంపతులు సంవత్సరం క్రితం అనుకోకుండా ఓ ఆడ పిల్ల వీరి ఇంటికి వచ్చింది అయ్యో పాపం అనుకున్న కృష్ణ రత్నమ్మ దంపతులు ఆ కోతిని అక్కున చేర్చుకున్నారు దానికి పాలు పోసి ఆకలి తీర్చారు కడుపు నిండిన కోతి అక్కడే నిద్రపోయింది ఉదయం తమ గొర్రెలను మేపడానికి గొర్రెలను తీసుకొని బయలుదేరుతున్న దంపతులను చూసి ఆ కోతి వారి వెంటే నడిచింది ఇక ఆ రోజు మొదలైన ఆ కోతి కదా నేడు ఓ విశ్వాసమున్న జంతువుల మారి గొర్రెలను కాపలా కాస్తూ వాటిని పరిరక్షిస్తూ జాగ్రత్తగా కాపాడుతుంది ఇతర మనుషులు వేరే గొర్రెల మంద ఈ గొర్రెల దగ్గరకు వస్తే వారిపై గుర్రని మీదకు వెళ్తుంది ఈ కోతి వచ్చినప్పటి నుండి తమ కష్టాలు తొలగాయని ఆంజనేయ స్వామి ఈ కోతి రూపంలో వచ్చి మాకు మా గొర్రెలకు తోడుంటాడని అంటున్నారు కృష్ణారత్నమ్మలు పశువులు మేపేవారు కుక్కలను పెంచుతారు అయితే ఈ కోతి వారి యజమానులు ఏం పెడితే అది తిని కుక్క కన్నా ఎంతో విశ్వాసంగా ఉంటుందని ఇది మాకు ఆశ్చర్యంగా ఉంటుందన్నారు మిగతా గొర్రెల కాపర్లు. నా పేరు అరుణ మాది రేణుకా నగరు ఆ కోతి ఎవరిని గొర్రెలు లేకపోతే అవి కొరకేకి వస్తుంది గొర్రెలతో కూడా అంటే మీరేం చేస్తాం మేము ఇట్లా గొర్రెల్లో ఉంటాము అవి జతలో కినిపోతే అసలు రానిచ్చలేదు ఎవరివి రానిచ్చలేదు వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటుంది రపంలోనే ఉంటుంది అది ఎక్కడా పోదు అంటే మీకు ఎలా అనిపిస్తుంది మామూలుగా పశువుల కాపల కుక్కలు ఉంటాయి కదా అలాంటి కుక్క కోతి ఉంది ఎలా అనిపిస్తుంది మీకు మాకి బాగానే ఉంది కనీసము ఒక కుక్కని రానేదు ఒక కోతిని రానేదు ఇంటి దగ్గరికి ఎవరన్నా పోతే వాళ్ళతో రానిచ్చిందమ్మా వాళ్ళకి కోతి అది చిన్నప్పుడు వచ్చింది సార్ అది ఇంటి వచ్చింది అనేది దేవునికి తెలాల ఎక్కడింటి వచ్చింది అనేది తెలియదు అర్థం కాదు వాళ్ళే పెంచుకుంటారు వాళ్ళు తినేదే దానికి పెడతారు ఎలా అది గొర్రెల మీదే ఉంటా అంటుంది కింద నడుచదు గొర్రెల మీదకే పోతుంది మీదే కూర్చొని వస్తుంది పైనాడు గొర్రెదే పోతుంది వచ్చినాడు గొర్రెదే వస్తుంది మాకు కొత్తగా అనిపిస్తుంది సార్ చూస్తే మా ఊర్లో దానికాల చూసి అంతా నాగే వాళ్ళే కుక్కల కంటే కోతే విశ్వాసంగా ఉంది కానీ మాకు కొత్తగా అనిపిస్తా ఉంది అది నర్సింహూర్తి రేణుకా నగరం మాది ఇక్కడ అది కోతి వచ్చేసి దాదాపు అంటే సన్నపిల్లడు చేరుకోసారి ఇక్కడ గొర్రెల దగ్గర ఉంటుంది గొర్రెల సన్నపిల్ల ఉంటే గొర్రెలు ఉంటుంది అది వేరే గొర్రెలు వచ్చిందంటే అది గొర్రెలు రానేది గొర్రెలకి అది ఇప్పుడు ఇక్కడేంత ఇదే పిల్లని ఇవిడు ఈడే ఉంది పిల్లని అన్నుంటే రొంత కొంచెం కోపం తగ్గింది ఈవెడు ఎట్లా అంత శాంతంగా పొరలు బాగానే గొర్రెలా పాడుకుంటుంది సార్ ఎవడైనా అది భోజనం కానీ మేమే పెడుతుంటాం వీళ్ళు పెడుతుంటాం దానికి ఏమి గొర్రెలు ఎట్లా మామూలుగా పోతే అట్లే పోతుంది గొర్రెలకంటే సాల్తీగా పారాడుతుంటుంది పోగలంతా రోజు అట్లా ఉంటుంది అది గొర్రెడి స్పెట్ట అక్కడ పాకు కదా అంటే కోపం తగ్గిందంటే ముందు ఎలా ఉన్నది అప్పుడు మామూలుగా ఉంటా అంటే అంటే రో ఉంత శాంతంగా ఉంత రోంత అంట కూడా అప్పుడు ఎలా ఉన్నింది కెరిసాకి కొత్త గొర్రెలు కూడా ఎక్కువగా ఇప్పుడు ఆడికి కొత్త గొర్రెలు పోయిందంటే కీర్తిన దాడికి కూడా కొత్త గొర్రెలు మా ఊరు కొత్త పిందంటే వాళ్ళ గొర్రెలు అయితే ఏం మాట్లాడదాం వాళ్ళ గొర్రెలు కెరిసలేదా ఎలా వస్తుందది అది కోతులు కొలతో పాటు మామూలుగా ఎనకంటే గొర్రెలు ఎట్లా పోతే అట్లా పొట్ల మీద ఆ కన గొర్రె మీద అదొన్న మంది ఎక్కువ వస్తుండదు రోపంలో ఉంటే పోయేటప్పుడు అలాగే పోతుందా నైట్ అంతా అక్కడే రండి సార్ అక్కడ మేము మేస్ ఉంటే గొర్రెలు ఉంటుంది ఎలా అనిపిస్తుంది కోత అలా చేస్తా అంటే మీకు మాకేమో ఏమి అనిపిస్తుంది బయట వాళ్ళకేమో బాగా బాగానే బాగుపోతుందని మేమంతా సంతోషంగా అనుకుంటాము వాళ్ళకి పర్వాలేదు సార్ బాగానే ఉంది వచ్చినట్టు కోతేమో ఏమి వాళ్ళకి ఏం కాలేదు పాపము పర్వాలేదు బాగుంది సార్ వాళ్ళకి అది వచ్చినట్టు అంటే స్వామి వాళ్ళ ఇంటికి వచ్చినని మేము అనుకుంటున్నాం సార్ అడికి ఆరోగ్య నుండి వాళ్ళకి ఇల్లు అంతా బాగా పర్లేదు సార్ వాళ్ళకి సమస్యలు అంతా బాగానే పరిష్కారం అయితే ఉన్నాయి ఆ రోజు నుండి బాగానే రోజు పర్వాలేదు ఏమి అట్లా గొర్రెలు కూడా పోలేదు బాగానే ఉండే గొర్రెలు కూడా ముందు కాయలు కానీ వస్తాడా కాయలు కూడా ఏం లేస్తారో బాగానే ఉండే గొర్రెలు కూడా అది వచ్చినట్టు సో ఆంజనేయ స్వామి కోతిరూపులు వచ్చి కాసి వీళ్ళకి మంచి చేసే అంటారు స్వామి వచ్చి కోతిరూ వచ్చి కాపలా కాసి జీనాడు అంతే నా పేరు మనోజ్ కుమార్ నేను ఈదరబలాపురం నుంచి ఇక్కడ బార్బార్గా వారానికి ఒకసారి వస్తూ ఉంటాను ఇక్కడ ఏం జరిగిందంటే వింత నేను కుక్కలను చూసినాను పెంపుడు జంతువులను చూసినాను కానీ ఇక్కడ కోతి ఒక ఒక ఇదిగా కనబడుతుంది నాకు ఎందుకంటే తనంతక తానే వచ్చి ఇక్కడ స్థిరపడి దానికి ఒక పిల్ల కూడా ఇప్పుడు పుట్టినది ఇంతకుముందు కూడా అది భలే ఉండే ఇప్పుడు కూడా బాగుంది కాకపోతే చాలా ఇతను రైతు కానీ పూట పూటకి ముద్ద పెట్టి మామూలంగా మనుషులు ఎలా ఏ విధంగా ఆహారం తీసుకుంటారో ఆ విధంగానే ఆహారం తీసుకొని అతను పెం పెంచుతున్నాడు దాన్ని అలాగే ఇక్కడ ఎక్కడ నేను చూడలేదు ఇటువంటి పెంపుడు కోతిని అంటే కోతి ఏమేమి చేస్తుంది ఆ కోతి వచ్చేటప్పుడు ఎంత బాగా వస్తుందంటే ఒక గుర్రం మాదిరి ఒక రేసర్ వస్తాడే అలా వస్తుంది అది ముందర కూర్చొని జిగ్జిగ్ అని నిదానంగా ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుంది గుర్రపట్లు కానీ మేకపోతే కానీ దాని మీదే గొర్రెల మీద దానికి పేర్లు చూస్తుంది ఇంకా ఒక విషయం ఏమిటంటే వేరే వాళ్ళ వేరే వాళ్ళ జీవాలు వీళ్ళ జీవాలు లేక వచ్చినా కూడా అది రానిది ఎందుకు అంటే అది చాలా వేరే జీవాలను కలినీదు అలాగే వచ్చి అది మంచి కోతి కూడా అంటే మీకు ఎలా అనిపిస్తుంది ఈ కోతి అంటే చాలా చోట్ల ఎవరు కానీ గొర్రెలు పెంచేవాళ్ళు పశువులు పెంచేవాళ్ళు కుక్కలు పెట్టుకుంటారు కదా చాలా ఆచారం కలిగిస్తుంది చాలా చాలా ఆచారం కలిగిస్తుంది